మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు దయచేసి చదవండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను.
చదవండి, ఇరవై వచనం.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
చూడండి, పేతురు పిలుపు పరిచర్య ఎంతో స్పష్టం. పేతురును దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు, దేనికి ఏర్పరచుకున్నాడు, ఏమిటి ఆయన పరిచర్య? పేతురు యొక్క పరిచర్య స్పష్టం. ఏమిటి పేతురు పరిచర్య? పేతురు చూస్తే ఇక్కడ రాయబడింది, ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలురుగా చేతును. That is your calling. అది మీ పిలుపు. నేను మిమ్మల్ని ఎంచుకున్నది ఎందుకు, లేదా నేను పిలుచుకుంది ఎందుకంటే మీరు మనుషులు పట్టే జాలరులుగా చేస్తాను, దాని కొరకు మిమ్మల్ని ఎంచుకున్నాను, మీరు మనుషులు పట్టు జాలరులుగా చేస్తాను. కాబట్టి అలానే మార్ ఇరవై వచనం కూడా చదవండి, మత్తయి నాలుగు ఇరవై.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయన వెంబడించిరి. ఎప్పుడైతే యేసయ్య పిలిచాడో ఆ పిలుపుకు లోబడి వలలు విడిచిపెట్టి వచ్చారు. మార్క్ మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనం, మార్కు ఒకటి పదిహేడు
యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను.
పద్దెనిమిదవ వచనం.
వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి.
చూడండి, పిలుపు ఎంతో స్పష్టం. పేతురు పిలుపు పరిచర్య ఎంతో స్పష్టం. ఏమిటి పిలుపు అంటే, దేని కొరకు పిలిచాడంటే మనుషులు పట్టే జాలరులు, ఆత్మల సంపాదన కొరకు. కాబట్టి ఆత్మలు సంపాదించి దేవుని రాజ్యంలో చేర్చడము కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు పేతురును. ఎంతో స్పష్టముగా, క్లిస్టర్ క్లియర్ లేదా వెరీ క్లియర్గా పేతురు పిలుపు పరిచర్య ఉంది. సోదరుడే సహోదరి, కాబట్టి నీవు నేను దేని కొరకు పిలువబడ్డామో అనగా మన పరిచర్య గురించిన దేవుని పిలుపు లేదా దేవుని ఏర్పాటును స్పష్టత కలిగి ఉండాలి. మన పరిచర్య గురించిన పిలుపు క్లియర్ ఉండాలి. దేవుడు దేనికి పిలిచాడు మిమ్మల్ని, దేవుడు ఏ పని కొరకు పిలిచాడో నిశ్చయం చేసుకోండి. కాబట్టి పేతురు పిలుపు చూస్తే స్పష్టంగా ఉంది. సోదరుడా సహోదరి, నీ పరిచర్య లేదా నీ పిలుపు లేదా దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో, ఏ పరిచర్య కొరకు దేవుడు పిలిచాడో, ఏ పరిచర్య చేయమంటున్నాడో ఎంతో స్పష్టత మనం కలిగి ఉండాలి. స్పష్టమైన పరిచర్య, పిలుపు. కాబట్టి దేవుడు పిలిచాడంటే పరిచర్యలు ఎన్నో పరిచర్యలు ఉన్నాయి. సేవ అంటే పెద్ద ఓషన్ లాంటిది, గవర్నమెంట్ లాంటిది అనమాట. గవర్నమెంట్ ఎన్నో డిపార్ట్మెంట్ ఎలా ఉంటాయో ఆ విధంగా పరిచర్యలు కూడా అనేకం ఉంటాయి. అయితే దేని కొరకు పిలిచాడో, దేని కొరకు పిలిచాడో స్పష్టత మనం కలిగి ఉండాలి, స్పష్టత కలిగి ఉండాలి. కాబట్టి మన పరిచర్య మనకు స్పష్టత లేకపోతే మనం చేయడం అనేది అసాధ్యం అవుతుంది. ఎందుకంటే అది స్పష్టతలో మనం ఉండం కాబట్టి. ఎందుకు వచ్చాము, పిలిచాడు దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఉద్యోగాలు రాజీనామా చేశారు, ఆస్తులు పాస్తులు వదిలారు, భార్య బిడ్డలు వదిలి, లేకపోతే అందరిని వదిలేసి వచ్చారు సేవకు. కానీ దేనికి వచ్చారో, దేవుడు ఏం చేయమంటున్నాడో స్పష్టత లేదు. దేవుని బిడ్డ, నీవు నేను సేవకులే కాదు, ప్రతి విశ్వాసి కూడా ప్రతి విశ్వాసి కూడా దేవుడు ఎందుకు నన్ను ఎంచుకున్నాడో స్పష్టత ఉండాలి. సరే, ఇంకొక మాట చెప్తాను. దేవుడు ఎంచుకోవడం చూస్తే చాలా సామాన్యమైన వాళ్ళు ఎంచుకున్నారు. వీళ్ళెవరు చెప్పండి? ఎవరు వీళ్ళు? జాలర్లు, చేపలు పట్టేవాళ్ళు, సామాన్యమైన వారు. చూడండి, బైబిల్లో ఒక మాట చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనం. మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఆరు.
సహోదరులారా, మిమ్మను పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. గాని
చూసారా, మీరు లోకంలో చూస్తే పెద్ద పెద్ద జ్ఞానులో, స్కాలర్సో, థియాలజిస్ట్లో, ఫిలాసఫర్సో లేదా ప్రొఫెసర్సో అలాంటి వాళ్ళేం కాదు. ఆ విధంగా చూస్తే గనులు గొప్పవారు, గొప్ప వంశం వాళ్ళు అనేకులు పిలువబడలేదు. మరి ఎలాంటి వాళ్ళు పిలిచాడు? ఇరవై తొమ్మిదవ వచనం,
ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని. చూడండి, దేవుని పిలుపు ఎలా ఉందో. ఎవడైనా పిలుస్తాడండి? ఎవడైనా సాఫ్ట్వేర్ ఇంజనీరో లేకపోతే ఇంకేదో ఈ టెక్కో ఆ టెక్కో ఏ టెక్కులు చేరాలన్నా ముందు మనకు పట్టా ఉండాలి. ఈ టెక్కు పాస్ అయ్యాడా లేదా, వీడికి స్కోర్ ఎంత ఉంది, వీడికి ఎంత వస్తుంది, అంతా కూడా ఏం చేస్తాం. ఏదైనా వస్తువు కొనాలంటే కూడా ఇప్పుడు రేటింగ్, ఆన్లైన్ రేటింగ్ చూస్తున్నారు. ఫైవ్ స్టారా, త్రీ స్టారా, ఫోర్ స్టారా, ఏ స్టార్ ఉంది, ఆ స్టార్ని పిలుద్దాము. కాబట్టి ఏది ఎవరిని ఎంచుకోవాలన్నా సరే నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ గ్రేడ్ వచ్చింది, అంతా క్వాలిఫైడ్ చూస్తాడు. క్వాలిఫై కాబట్టి హై క్వాలిఫైడ్ ఎంచుకుంటారు. అయితే దేవుడిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ రాయబడిన మాట ఏమని మనం చూస్తే, ఆ ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నిక లేని వారిని, సామాన్యులు, జాలర్లు అంతే. సరే, మీరు అనొచ్చు, ఎందుకు అట్లా ఏర్పరచుకున్నాడు చెప్పండి? ఎందుకో ఆ విధంగా సామాన్యులు లేదు, జాలర్లను సామాన్యులు ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే, is a creator, ఆయన సృష్టికర్త. కాబట్టి ఎంత ఏ చెత్తను తీసుకొనైనా వాడుకోగలడు, ఎందుకంటే క్రియేటర్ ఆయన. నీ జ్ఞానము, నీ పాండిత్యం అంతేముంది, పుస్తకాలు రాసిందే కదా, ఆ పుస్తకాలు ఎవడో రాసింటాడు. అంటే దేవుని దృష్టిలో ఎంత ప్రపంచ జ్ఞాని అయినా వాడు బుద్ధిహీనుడి కింద లెక్క. ఎందుకంటే అదంతా దైవ జ్ఞానం ముందు ఇది నథింగ్ అనమాట. కాబట్టి ఆయన క్రియేటర్. కాబట్టి ఇట్లా అంటే, ఆ ప్రభా నేను పనికిరానన్నాడు అనుకోండి, నువ్వు రారా నువ్వు ముందు అంటాడు. ఎందుకని? నువ్వు పనికొస్తావో పనికిరావో, నువ్వు దద్దమ్మవో చవటవో, నువ్వు ఎవడవో నువ్వు అనవసరం నాకు. ఎందుకని నువ్వు రా అంతే. ఎందుకని నేను క్రియేటర్ను, నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా చేయగలను నీ ద్వారా.
నీకున్నది ఏది నాకు అవసరం లేదు, నేను క్రియేటర్ను, I can do anything, ఏదైనా చేయగలను. కాబట్టే దేవుడు ఎవరినైనా చూజ్ చేసుకోగలడు. సరే, ఒక సత్యం ఏమిటంటే దేవుడు ఎవరినైనా చూజ్ చేసుకోగలంటే దేవుడు చదువుకున్న వాళ్ళు వదిలేశాడంటే చదువుకున్న వాళ్ళు కూడా ఎంచుకున్నాడు. అపోస్తలుడైన పౌలు పెద్ద స్కాలర్, ప్రొఫెసర్ క్యాడర్ అయింది, థియాలజిస్ట్, ధర్మశాస్త్ర విద్వాంసుడు అని చెప్పచ్చు అపోస్తలుడైన పౌలు. ఆయన కూడా ఎంచుకున్నాడు. అంటే చదువు లేని వాళ్ళంతా దేవుడు కోరుకుంటున్నాడండి, ఈ చదువు ఉన్న వాళ్ళు మనం అట్లా కాదు. విషయం ఏమిటంటే చదువు ఉన్నోళ్ళను చదువు లేని వాళ్ళను, డబ్బు ఉన్నోళ్ళను డబ్బు లేని ఎవరినైనా సరే ఆయన క్రియేటర్. నీకున్నది ఏదైనా అల్పమే ఆయన దృష్టిలో. అసలు అది ఏమి లేకుండా కూడా చేయగలడు. సృష్టిని ఏమి లేకుండా సృష్టించాడు, నిన్ను తీసుకుని ఏదో చేయలేడా? అది ఆయన ఉద్దేశం. ఇక్కడ మనం వచ్చినాక మనం ఎంత పెద్ద పోటుగాలం అంటే మన పిచ్చోళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మనది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఎంచుకోవడం మనకున్న క్వాలిఫికేషన్, రెండో క్వాలిఫికేషన్ ఏం లేదు. ఆయన ఎంచుకుంటే చాలు. సరే సోదరుడా సహోదరి, మన పిలుపు దేవుడు దేనికి ఎంచుకున్నాడో, ఏం చేయమంటున్నాడో, దేని కొరకు దేవుడు నన్ను పిలిచాడో, ఏం పని చేయాలి, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుడి. స్పష్టం కలిగి ఉండాలి. ఎవడన్నా వచ్చి అది చేయమంటాడు, ఇంకోటి ఇది చేయమంటాడు, ఆలోచన కొన్ని రోజుల తర్వాత నీకే అనుమానం వస్తుంది, అసలు నన్ను దేవుడు పిలిచాడా, ఇదంతా నేనే ఓ డ్రామా కంపెనీ నడుపుతున్నానా, నేను నేను అనుకుంటున్నా దేవుడు నన్ను పిలిచేశాడు, నేను ఏర్పరచుకున్నా ఏర్పరచుకున్నాను అనుకుంటున్నానా, లేదా నిజంగా దేవుడు పిలిచాడా అని మనకు మనకి అనుమానం వస్తుంది. అయితే దేవుని బిడ్డ, ఎప్పుడైతే దేవుని నుండి స్పష్టత కలిగి ఉంటావు, నేను మిమ్మును మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను. స్పష్టత, ఆత్మను సంపాదించి నా రాజ్యంలో నువ్వు చేర్చాలి. That is your work. పేతురు, నీ పిలుపు స్పష్టత.